మనం కారు కొంటాం, కారును బయటికి తీయాలంటే ఇన్సూరెన్స్ అయింది బయటికి తీయడు. స్కూటర్ కొన్నా అంతే, నువ్వు ఇల్లు కట్టినా అంతే.
తీస్తే పట్టుకుంటారు.
ట్రావెల్ చేసేటప్పుడు నీ లైఫ్కి ఇన్సూరెన్స్ చేసుకుంటావు, నీ సూట్ కేసుకి ఇన్సూరెన్స్ చేస్తావు.
ఫ్లైట్ టికెట్స్ కూడా ఇన్సూరెన్స్ చేసుకోవడం కదా సార్, క్యాన్సిల్ అయితే.
కానీ నీ హెల్త్ లేకపోతే నువ్వు అసలు మనిషివే కాదు, నువ్వు ఎందుకు పనికిరావు.
అంతే.
హెల్త్ బాగలేకపోతే నువ్వు ఎంతమందినో డిపెండెంట్ అయ్యి ఉంటావు. దానికి మనం ఇన్సూరెన్స్ చేసుకోం. కారుకి ఇన్సూరెన్స్ చేసేటప్పుడు నాకు యాక్సిడెంట్ అవుద్దని చేసుకోం మనం. కానీ హెల్త్కి చేసినప్పుడు జబ్బు రాకపోతే ఏడుస్తుంటారు. కానీ ఇన్సూరెన్స్ కారుకైనా కడుతున్నావు, యాక్సిడెంట్ కాకపోయినా అక్కడ ఏం ఏడం.
అంతే కదా.
ఇక్కడ హెల్త్ ఇన్సూరెన్స్ కట్టిన తర్వాత నాకు జబ్బు రాలేదని ఒకటే ప్రాబ్లంతో చాలామంది నేను పేషెంట్లు చూసా, ఒక 4 సంవత్సరాలు కట్టి మానేస్తారు, 5వ సంవత్సరం మళ్ళీ జబ్బు వస్తుంది.
ఆ! అవి అవసరం పడలేదు.
ఒక మనిషి ప్రాణంతో పోలిస్తే ఇవన్నీ ఎక్కువ.
Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జనవరి 11, 2026 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే న్యూ ఇయర్ సందర్భంగా కువైట్కి సంబంధించినటువంటి జజీరా ఎయిర్వేస్ వాళ్ళు ఒక బంపర్ ఆఫర్ని అయితే ప్రకటించారు. అది కొన్ని సెలెక్టెడ్ ఎయిర్పోర్ట్స్ జర్నీ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి 10 దినార్లకే వన్ వే టికెట్ అయితే ఇస్తున్నామని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. అందులో మన భారతదేశానికి సంబంధించినటువంటి కొన్ని ఎయిర్పోర్ట్స్ కూడా ఉన్నాయి. చెన్నై, హైదరాబాద్ ఇలాంటివి కూడా ఉన్నాయన్నమాట, బెంగళూరు ఇలాంటివి. సో ఎవరైనా టికెట్స్ బుక్ చేసుకోవాలి, ఇంటికి వెళ్ళాలి, సాఫ్ట్వేర్ వెళ్ళాలి అని ప్లాన్ చేసుకున్న వాళ్ళు ఉంటే కనుక ఇప్పుడు ట్రై చేయండి, తక్కువ ధరకే మీకు టికెట్లు అయితే దొరకచ్చు. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఎలా ఉంటాయి, దీనికి సంబంధించిన టర్మ్స్ కండిషన్స్ ఏమిటి అనేవి ఒకసారి మనం చూసుకున్నట్లయితే వీళ్ళు చెప్తున్నారంటే ఈ నెల 17వ తారీఖు లోపు మాత్రమే మనం టికెట్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. టికెట్లు బుక్ చేసుకున్న వాళ్ళు ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి మే 15వ తారీఖు ఈ మధ్యకాలంలో మాత్రమే జర్నీ చేయడానికి అవకాశం ఉంటుంది. మొదటగా ఈ నెల 13వ తారీఖు లోపు టికెట్స్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. అది వెబ్సైటు మరియు అప్లికేషను, లేదంటే కాల్ సెంటర్కి ఫోన్ చేసి వీటి ద్వారా మనం టికెట్స్ అయితే కనుక బుక్ చేసుకోవచ్చు. ఇది మొదటి ఆప్షన్. రెండోది వచ్చి 14వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు డైరెక్ట్గా అన్ని బుకింగ్ సెంటర్స్ ఏవైతే ఉంటాయో అలాగే ట్రావెల్ ఏజెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా అవకాశం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో 14వ తారీఖు 13వ తారీఖు వరకు మాత్రం వాళ్ళకి ఛాన్స్ ఉండదు, మనమే డైరెక్ట్గా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. 14 నుంచి 17 వరకు మాత్రం వాళ్ళకి అవకాశం అయితే ఇచ్చారు. సో అప్పుడు ఈ ధరకి టికెట్లు ఏదైనా బుక్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ వాళ్ళు చెప్తున్నారంటే ఈ టికెట్కి కేవలం 7 కిలోల లగేజ్ మాత్రమే ఇస్తారంట, మామూలు లగేజ్ అయితే ఉండదు అని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ అది కావాలంటే దానికి ఇంకా అడిషనల్ ఛార్జెస్ ఉండొచ్చు బహుశా. సో దానికి సంబంధించిన పూర్తి టర్మ్స్ అండ్ కండిషన్స్ కోసం మీ దగ్గర ఉన్న ట్రావెల్స్ వాళ్ళని కానీ లేదంటే డైరెక్ట్గా జజీరా ఎయిర్వేస్ సంబంధించినటువంటి వెబ్సైట్ని కానీ విజిట్ చేయండి, యాప్ కానీ ఓపెన్ చేసుకుని చూడండి, లేదంటే వాళ్ళు కాల్ సెంటర్ కానీ ఫోన్ చేసినట్లయితే ఇంకా డీటెయిల్స్ ఏదైనా అందిస్తారు. సో ఏదైనప్పటికీ 10 దినాలకే టికెట్ అంటే చాలా తక్కువే కదా, సుమారుగా 22,900 2900 రూపాయలకి ఇక్కడి నుంచి ఇండియా వెళ్ళిపోవచ్చు మనం. సో మీ అదృష్టం ఎలా ఉందో ఒకసారి పరీక్షించుకోండి. ఎందుకంటే అందరికీ దొరుకుతాయని చెప్పేసి మనం చెప్పలేం. ఎందుకంటే లిమిటెడ్ టైం పీరియడ్ కాబట్టి ఆ టైంలో ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఈ అవకాశం అయితే కనుక ఉంటుంది. సో 13వ తారీఖు లోపు అయితే కనుక మీరు యాప్ లేదంటే వెబ్సైట్ లేదంటే కాల్ సెంటర్ ద్వారా బుక్ చేసుకోవాలి. 14 నుంచి 17 వరకు మాత్రం ట్రావెల్స్ వాళ్ళకి అవకాశం ఉంటుంది. సో దాని తర్వాత బుకింగ్ అయితే కనుక ఉండదు, మళ్ళీ రెగ్యులర్ బుకింగ్స్ అయితే కనుక ఉంటాయి. సో 14 టికెట్ కావాలనుకున్న వాళ్ళు ఈ తేదీలో మాత్రమే బుక్ చేసుకోండి. పూర్తి సమాచారం కోసం తప్పనిసరిగా మీరు ఈ వెబ్సైట్ కానీ లేదంటే జజీరా ఎయిర్వేస్కి సంబంధించిన కాల్ సెంటర్ కానీ లేదంటే వారికి సంబంధించిన యాప్ ఏదైతుందో దాని ద్వారా మాత్రమే మీరు పొందగలరు. కువైట్ గవర్నమెంట్ గతంలోనే ఒక రూల్ అయితే తీసుకొచ్చింది కదా, లాస్ట్ మంత్ 23వ తారీఖున దీని గురించి తెలియజేయడం జరిగింది. కువైట్లో పిల్లలు ఎవరైతే పుడతారో, అది ప్రవాసీలకు సంబంధించిన పిల్లలు కావచ్చు, కువైట్కి సంబంధించిన పౌరులకు సంబంధించిన పిల్లలు కావచ్చు, ఎవరైనా సరే వారు పుట్టినప్పటి నుంచి 120 రోజుల లోపు అంటే 4 నెలల లోపు వారి యొక్క సివిల్ ఐడి కార్డుకి అయితే కనుక అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలా చేసుకున్న పక్షంలో చట్టపరమైన చర్యలు అయితే కనుక తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. వాళ్ళు ఎప్పుడైతే బర్త్ సర్టిఫికేట్ తీసుకుంటారో ఆ బర్త్ సర్టిఫికేట్ అనేది తీసుకున్న వెంటనే 120 రోజుల్లోపు గడువు ముగియక ముందే వాళ్ళు సివిల్ ఐడి కనుక పొందాల్సి ఉంటుంది. అంటే వాళ్ళు పుట్టినప్పటి నుంచి 120 రోజుల్లోపు సివిల్ ఐడి కార్డుకి అప్లై చేసుకోవాలి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లోని సులేబియా ప్రాంతంలో ఉన్నటువంటి జైలు ప్రాంగణం ఏదైతే ఉందో అక్కడ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ అగ్ని ప్రమాదం కారణంగా కొంతమంది అక్కడ ఉన్నటువంటి భద్రతాధికారులు అంటే పోలీసు వాళ్ళకి, అలాగే అక్కడ పనిచేసినటువంటి క్లీనింగ్ కార్మికులు ఎవరైతే ఉంటారో వారికి కూడా గాయాలైనట్లు తెలియజేస్తున్నారు. చికిత్స కోసం వారిని హాస్పిటల్ తరలించారు. ప్రస్తుతానికి ట్రీట్మెంట్ అయితే అందించడం జరుగుతుంది. దీనిపైన ప్రస్తుతానికి దర్యాప్తు అయితే కనుక దర్యాప్తు కోసం అని చెప్పేసి ఆదేశాలు అయితే కనుక జారీ చేశారు. అంటే ఎందుకు, ఏమిటి, ఎలా జరిగింది, దీనికి గల కారణాలు ఏమిటి, భద్రతా లోపం ఎక్కడైనా ఉందా ఏమిటి, లేదంటే సరైన జాగ్రత్తలు తీసుకోలేదా, ఎవరి తప్పిదం వల్ల జరిగింది ఏమిటి, ఇవన్నీ కూడా అక్కడ విచారణ అయితే కనుక తేలనుంది. సో ఏదైనప్పటికీ జైలు ప్రాంగణంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడం అంటే అది ఒకవేళ ఖైదీలు ఇలాంటి చోట కానీ జరిగింటే చాలా ప్రమాదం చాలా ఎక్కువగా ఉండేది. కానీ ఇది కరెక్ట్గా ఏ ప్లేస్లో జరిగింది అనే దాని గురించి సమాచారం లేదు. కానీ ఈ ప్రమాదం కారణంగా కొంతమంది పోలీసు వాళ్ళకి మరియు అక్కడ పనిచేసినటువంటి క్లీనింగ్ కార్మికులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే గాయాలైనట్లు తెలియజేస్తున్నారు. ఈ నెల 18వ తారీఖున కువైట్లోని అన్ని బ్యాంకులకి సెలవులు ఉంటాయని చెప్పేసి బ్యాంకింగ్ అసోసియేషన్ వాళ్ళు అయితే కనుక తెలియజేస్తున్నారు. దీనికి గల కారణం ఏంటంటే ఈ సంవత్సరం ఇస్రా మరియు మిరాజ్ ఇది శుక్రవారం రోజున వచ్చింది 16వ తారీఖున. అయితే 16, 17 ఎలాగో పబ్లిక్ హాలిడేస్ కాబట్టి 18వ తారీఖున హాలిడేగా ప్రకటించింది కువైట్కి సంబంధించినటువంటి సివిల్ సర్వీస్ కమిషన్ వాళ్ళు. సో ఆ కారణం చేత ఆ రోజున కువైట్లో ఉన్నటువంటి అన్ని బ్యాంకులకు కూడా సెలవుగా ఉంటుందని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు బ్యాంకింగ్ అసోసియేషన్ వాళ్ళు. కాబట్టి మీకు ఎవరికైనా బ్యాంకులు ఏదైనా పని ఉంటే మాత్రం మీరు 16 తారీఖు లోపే చూసుకోండి, ఎందుకంటే 16, 17 సెలవులు, 18 తారీఖు సెలవు, వరుసగా 3 రోజులు కనుక సెలవు దినాలుగా ఉండబోతున్నాయి. కువైట్కి సంబంధించినటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు తెలియజేస్తుంది ఏమిటంటే, కువైట్లో ఎవరైతే ఈ ఫైర్ సేఫ్టీకి సంబంధించిన లైసెన్సులు కలిగి ఉంటారో ఆ లైసెన్సులన్నీ కూడా సకాలంలో వాళ్ళు రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ వాళ్ళు కనుక రెన్యువల్ చేసుకోవడంలో విఫలమైతే కనుక వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుంది. అలాగే భారీగా జరిమానాలు అయితే ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆయనకు సంబంధించి ఒక స్పెషల్ అయితే కనుక ఉంది. ముందుగా ఆయన పేరు మనం తెలుసుకుందాం. ఈయన ఉండేది వచ్చి సౌదీ అరేబియాలో నాసర్ బిన్ రదన్ అల్ రషదీ అల్ వదాయి ఆయన పేరు. ఆయన గురించి ఇప్పుడు మనం ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే, ఆయన 142 సంవత్సరాల వయసులో తుదిశ్వాస విడిచారు. ఈయన సౌదీ అరేబియాకి సంబంధించిన ఆయన. సో గతంలో ఉన్నటువంటి రాజుల్ని, ఇప్పుడు ఉన్నటువంటి రాజుల్ని, చాలామంది రాజుల్ని ఎదురుకి ఆయన చూడడం జరిగింది. సో 142 సంవత్సరాల వయసులో ఆయన తుదిశ్వాస విడిచారు. 142 సంవత్సరాలు అంటే ఒకసారి ఊహించుకోండి, 1.5 సెంచరీ ఎంతమందిని చూసింటారో ఆలోచించండి. ఆయనకి ఎంతమంది ఉన్నారో తెలిసిన ఇప్పటికీ బతుకున్నటువంటి మనవళ్ళు, మనవరాళ్ళు, అలాగే ఆయన పిల్లలు, కొడుకులు, వీళ్ళందరూ కూడా 134 మంది అయితే ఉన్నారంట. ఇంకొక విచిత్రం ఏంటంటే, ఆయన వయసు 110 సంవత్సరాలు ఉన్నటువంటి సమయంలో ఆయన పెళ్లి చేసుకున్నారంట. పెళ్లి చేసుకున్న తర్వాత ఒక కుమార్తెకి తండ్రిగా అయ్యాడు ఆయన. 110 సంవత్సరాల వయసులో, 100 ఏళ్ళు బతకడమే కష్టము, 110 సంవత్సరాల వయసులో ఆయన మళ్ళీ పెళ్లి చేసుకొని ఒక బిడ్డకి తండ్రిగా అయ్యాడు ఆయన అప్పుడు ఆ వయసులో కూడా. సో మొత్తం మీద ఏంటంటే 134 మంది మనవళ్ళు, మనవరాళ్ళు, ఆయన పిల్లలు అయితే కనుక ఇంకా ఉన్నారు. సో ఈయన 142 సంవత్సరాల వయసులో అయితే కనుక తుదిశ్వాస విడిచారు. ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ వయసు కలిగినటువంటి జీవించి ఉన్నటువంటి వ్యక్తుల్లో ఈయన ఉండేవారు. అయితే ప్రస్తుతానికి ఆయన తుదిశ్వాస విడిచినట్లు తెలియజేస్తున్నారు. కువైట్లో న్యూ ఇయర్ సందర్భంగా మన వాళ్ళు కొంతమంది చేసినటువంటి హంగామా గురించి మనందరికీ తెలుసు. దాని తర్వాత వారిని అదుపులో తీసుకోవడం జరిగింది. సో వాళ్ళు ఏదైతే ఎడారి ప్రాంతాల్లోకి వెళ్ళి డ్యాన్సులు వేశారో అందులో క్రాస్ డ్రెస్సింగ్ అని చెప్పేసి వాళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది కదా. సో ఇది ఇలా జరిగింది కదా. దీనికి ముందే ఒక సంఘటన ఓమన్లో చోటు చేసుకుంది. ఆ కేసులో ప్రస్తుతానికి 59 మందికి జైలు శిక్ష కూడా పడింది. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే న్యూ ఇయర్ మరియు క్రిస్మస్ వేడుకల్ని ఓమన్లో జరుపుకోవడం జరుగుతుంది. అయితే ఆ ఓమన్లో వీళ్ళు ఎలా జరుపుకున్నారంటే, నివాస ప్రాంతాల దగ్గరలో ఉన్నటువంటి ఒక చోట వీళ్ళందరూ గుమికూడడం జరిగింది ప్రవాసీలు. సో అది ఎప్పుడంటే క్రిస్మస్ పండుగ రోజున 25వ తారీఖున, డిసెంబర్ 25వ తారీఖున గుమికూడారు. సో అక్కడ కొద్దిగా వీళ్ళు గొడవ పడడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానికులు ఎవరైతే అంటారో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది భద్రతాధికారులకి. భద్రతాధికారులు అక్కడ చేరుకునేటప్పటికే వీళ్ళు కొన్ని ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసినట్లు, అలాగే వాళ్ళు గొడవ పడుతున్నట్లు గుర్తించారు. అలాగే వీళ్ళు అందులో జాయిన్ అవ్వమని చెప్పేసి బలవంతం చేయడం జరుగుతుందంట. సో అలాంటి కొన్ని అయితే కనుక వీళ్ళు గుర్తించి వారిపైన కేసులు అయితే కనుక నమోదు చేశారు. దీనిపైన విచారణ జరిపిన తర్వాత ఓమన్కి సంబంధించిన న్యాయస్థానం 59 మందికి జైలు శిక్ష విధించింది. అలాగే 23 మంది మాత్రం నిర్దోషిగా ప్రకటించింది. సో 23 మందిని వదిలేస్తారు, 59 మందికి మాత్రం జైలు శిక్ష విధించారు. సో వీళ్ళు చేసినటువంటి తప్పిదం ఏంటంటే క్రిస్మస్ పండుగ రోజున వాళ్ళు అక్కడ కొద్దిగా గొడవ పడడం, అలాగే మిగతా హంగామా అనేటువంటి చేయడం. సో మనందరికీ తెలిసిందే కదా, గల్ఫ్ కంట్రీస్లో మనం ఉన్నప్పుడు ఈ క్రిస్మస్లు కానీ అలాగే మన హిందూ పండుగలు కానీ ఇవేవి కానీ ఇక్కడ మనం మన ఊర్లో మన ఇంటి దగ్గర చేసుకున్నట్లు హంగామా చేస్తూ చేసుకోవడానికి ఏదైనా లేదు. దానికి తప్పనిసరిగా ముందస్తు పర్మిషన్ కావాల్సి ఉంటుంది, దాని ప్రకారమే చేసుకోవాల్సి ఉంటుంది. అయితే వీళ్ళు చేస్తున్నారంటే దీనికి పర్మిషన్ లేదు. నివాస ప్రాంతాలకు దగ్గరలో ఒక బిల్డింగ్లో, మామూలు రెసిడెన్షియల్ బిల్డింగ్లో వీళ్ళు చేసుకోవడం జరుగుతుంది. సో చాలా ఎక్కువ మంది అక్కడ గుమ్మికూడారు. సో మీకు తెలిసిందే కదా, స్థానికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇలాంటివన్నీ కానీ నచ్చవు. సో దాంతటి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, అప్పుడు వీళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది. కాబట్టి అక్కడైనా కాదు ఎక్కడైనా సరే, కువైట్లో అయినా సరే ఇలాంటివి ఏదైనా చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా మనం చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఏదైనా గ్రాండ్గా చేయాలనుకుంటే మాత్రం ముందస్తుగా పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎలాగో పర్మిషన్స్ అయితే ఇస్తారు కదా, సో మనం ఏదైనా ఒక ప్లేస్ని చూసుకొని అక్కడ మనం చేసుకోవచ్చు ముందస్తుగా పర్మిషన్ తీసుకొని. ఇప్పుడు ఎలాగో ప్రతి ఇయర్ మనం చేస్తున్నాం కదా, ఇప్పుడు హిందువుల పండుగలు వినాయక చవితి ఇలాంటివి చేసుకుంటున్నాం. అలాగే క్రిస్మస్కి చాలామంది చర్చిలకి అయితే వెళ్తున్నారు, చర్చిలు కూడా పర్మిషన్ ఉన్నటువంటి చర్చిలు కూడా ఉన్నాయి కదా. సో అలాంటి చోట్ల చేసుకోవచ్చు. అలాగే కొన్ని ఫంక్షన్ హాల్స్ ఉంటాయి, అలాంటి చోట్ల చేసుకోవచ్చు. అంతే తప్ప ఎక్కడ పడితే అక్కడ చేసుకుంటే మాత్రం ఈ విధంగా మనం ఇబ్బందులు పడాల్సి వస్తుంది. సో ఇప్పుడు చూడండి, పాపం అందరూ కూడా ప్రవాసీలు, 59 మంది జైలు శిక్ష అంటే పాపం. సో ఏదైనప్పటికీ మనం కూడా దీన్ని చూసిన తర్వాత కొద్దిగా జాగ్రత్త పడితే మంచిదని చెప్పేసి మీకు నేను ఈ సమాచారాన్ని అందించడం జరిగింది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆవిడకి వీసా కావాలి అని చెప్పేసి అంటున్నారు. క్లీనింగ్ పనికి కానీ లేదంటే వంట పనికి కానీ వీసా కావాలి, నాకు కువైట్లో 5 సంవత్సరంలో పనిచేయనటువంటి అనుభవం అయితే నాకు ఉంది అని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే కువైట్ వాళ్ళ ఇంట్లోకి వీసా ఏదన్నా వేకెన్సీ ఉంటే మీకు నేను డిస్ప్లేలో ఆవిడకి సంబంధించిన నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్ కాల్ చేసి ఆవిడకి సమాచారం అందించగలరు. ఇవాళ ఎం నాగ చైతన్య యాదవ్ అనేటువంటి అబ్బాయి 9వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకుని జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 292 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం అనగా వస్తువుల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతం ఒక గ్రామ్ ధర 45 దినార్ల 967 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 44 దినార్ల 675 పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు రీఓపెన్ చేసిన తర్వాత మంచి మంచి కలెక్షన్స్ తోటి వస్తువులు అయితే తీసుకొచ్చినారు. మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి అక్కడ. సో ఎవరైనా బంగారం కొనాలనుకుంటే ఒకసారి ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేయండి, తప్పకుండా మీకు ఆ డిజైన్స్ అయితే నచ్చడానికి అవకాశం ఉంటుంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.